భారత్ బంద్ లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ కోడ్ను రద్దు చేసి పాత చట్టాలను పునరుద్ధరించాలంటూ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో జగ్గంపేటలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ప్రధాన రాష్ట్ర కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతూ పాత చట్టాలను అమలు చేయాలంటూ ఢిల్లీ నుంచి గల్లీ వరకు కోట్లాది మంది సమ్మెలో పాల్గొనడం జరిగిందన్నారు. అమెరికా సామ్రాజ్యవాదులకు నరేంద్ర మోడీ అమ్ముడుపోయారని అన్నారు. రైతు చట్టాలు, కార్మిక చట్టాలు, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని కూడా పేరు కూడా మార్చారని ఆయన తెలిపారు. తక్షణమే పాత చట్టాలను అమలు చేయాలని వీరాంజనేయులు డిమాండ్ చేశారు. ఈ సమ్మెలో అనేక సంఘాల పార్టీ నేతలు పాల్గొన్నారు.
స్కీమ్ వర్కర్లు, ఎందుకంటే వీళ్ళు పని చేయిందే ఆ దేశ ప్రగతి ముందుకు వెళ్ళే అవకాశం లేదు. ఇలాంటి అంత బలమైన ఈ స్కీమ్ వర్కర్ల రంగం రకరకాల రంగాల్లో ఉన్నారు. ఇంకో ఆఫీస్ కాదు, ఆ స్కీమ్ ఏర్పడిన ఇప్పుడు ఎండిఎం ఉంది, ఇంచుమించు 30 సంవత్సరాల బట్టి నుంచి ఉంది అది. కానీ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ లేదు, వాళ్ళకి గుర్తించరు. ఆశా వర్కర్లు ఉన్నారు, మీ అంగన్వాడీలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మీ వల్ల ఇప్పుడు అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారు.
భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంఏఎస్ నా పేరు. ఈరోజు మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కట్టు బానిస కార్మికులందరినీ నెట్టేసి పక్కకి ఈవేళ ఒక పక్క విశాఖ స్టీల్ ప్లాంట్ చూస్తే కొన్ని వేల ఎకరాల భూములు త్యాగం చేసి సంపాదించిన విశాఖ స్టీల్ ప్లాంట్ ను కూడా ప్రైవేటీకరణ చేయాలని, అలాగే ప్రతి ఒక్క ప్రైవేటీ కంపెనీలో కూడా ఏ ఒక్క ఉద్యోగం లేకుండా, అలాగే ఇక్కడ చూస్తే ఎన్నో రైలు ఫ్యాక్టరీలు, అనేక రకాల ఫ్యాక్టరీల్లో కూడా ఇవాళ కార్మికుల్ని బానిసల్లాగా పొద్దుట 8 గంటలకు వస్తే రాత్రి 8 గంటల దాకా వాళ్ళని పని చేయించుకుంటాం. వాళ్ళకి ఏదైనా ఉంటే దాని మీద అనేక రకాల ఇబ్బందులు పెడతాం, వాళ్ళకి సరైన కూలి లేకపోతాం, ట్రావెలింగ్లు కూడా వీళ్ళ కూల్లోనే కట్ చేసుకుంటాం, అనేక ఇబ్బందులు పెడుతున్నారు. కనుక ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని నా వామపక్ష పార్టీలన్నీ కూడా ఈ రోజు మేము ఇక్కడ ఈ సమావేశం జరపాల్సి వచ్చింది. దీనిలో భాగంగానే ఇవాళ సమ్మెను జయప్రదం చేసుకోవడానికి వచ్చాం.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకర్ వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈవేళ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అనే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా తీసుకున్న రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు. ఎందుకంటే ఈవేళ 40 లేబర్ చట్టాలుండి దాన్ని 4 కోళ్ళు చేశారు ఇవాళ కేంద్ర ప్రభుత్వం. ఆ 4 కోళ్లు రద్దు చేసి పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆయన అమలు చేయాలని ఢిల్లీ నుంచి గల్లీ దాకా లక్షలాది మంది, కోట్లాది మంది ఇవాళ సమ్మెలో, భారత సమ్మెలో పాల్గొంటున్నారు. ఇవాళ అనేక పార్టీలు ఉన్నాయి. ఇందులో సిఐటి ఉంది, న్యూ డెమోక్రసీ ఉంది, రైతు కూలీ సంఘం ఉంది, ఎంఎల్ పార్టీ, అన్ని పార్టీలు ఇందులో పార్టిసిపేట్ చేస్తా ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ ఇవాళ అమెరికా సామ్రాజ్యవాదులకి మన నరేంద్ర మోడీ అమ్ముడైపోయి ఉన్నారు. అమ్ముడైపోయింది సామ్రాజ్యవాదుల ఎత్తుగడలు తప్ప భారతదేశానికి సంబంధించిన విషయంలో ఏ రకమైనటువంటి అవలంబించట్లేదు. మొత్తం రైతు చట్టాలన్నీ రద్దు చేశాడు, కార్మిక చట్టాలన్నీ రద్దు చేశాడు. ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం రద్దు చేసి కొత్త పథకాన్ని ప్రవేశపెట్టాడు. మేము ఇవాళ అందులో కూలీకి 600 ఇమ్మంటున్నాం, 200 రోజులు పని కల్పించమంటున్నాం. ఇవాళ ఇవన్నీ నెరవేరే వరకు మొత్తం పార్టీలన్నీ, మొత్తం ప్రజా సంఘాలన్నీ ఐక్యతతో అవి రద్దయ్యే వరకు కూడా, ఈ 4 లేబర్ కోడ్లు రద్దయ్యే వరకు కూడా ముక్క కంఠంతో తీవ్ర స్థాయిలో ప్రతిఘటిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో చట్టాలు అమలు అవ్వనివ్వని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఈ సందర్భంగా వామపక్షాల తరపున మీకు తెలియజేస్తున్నాను.